మనం ఏవైతే మీడియాలో చూస్తున్నామో, ఏవైతే ఛానల్స్లో చూస్తున్నామో, ఏదైతే న్యూస్ అది నిజమని నమ్ముతున్నామో, గుర్తుపెట్టుకోండి, మీడియా మనకు ఏ విషయాన్ని ఏ విధంగా పోర్ట్రే చేయాలి అని చూపించడానికి ట్రై చేస్తుందో మనకు కూడా అది మాత్రమే రీచ్ అవుతుంది. సో దాని వెనకాల ఖచ్చితంగా other side of the coin అనేది ఒకటి ఉంటుంది. సో అదర్ పర్స్పెక్టివ్ ఏంటి, iBomma రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఏంటి, హైదరాబాద్ పోలీస్ ఏం మాట్లాడారు, నిజంగా ఈ నెట్వర్క్ ఏంటి, దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ other side of the coin ఏంటి అనేది కూడా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. మీరు కొట్టే లైక్, పెట్టే కామెంట్ ఒక ఫ్యూయల్ లాగా పనిచేస్తుంది. మీరు ఇచ్చే వాచ్ అవర్ నాకు ఒక మోటివేషన్ లాగా పనిచేస్తుంది. ఇంకొక వీడియోతో మీ ముందుకు రావడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ ఎయిత్న అనుకుంటా నేను ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేశాను. షార్ట్ వీడియో చేసి పాన్ ఇండస్ట్రీ ఎలా వర్క్ చేస్తుంది, దాని బిజినెస్ మోడల్ ఏంటి, దాని రెవెన్యూ మోడల్ ఏంటి, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రొడ్యూస్ చేసే ఈ పాన్ వీడియోస్ని మనం ఎందుకు ఫ్రీగా యాక్సెస్ చేయగలుగుతున్నాము, వాళ్ళకి డబ్బు ఎలా వస్తుంది అనే విషయం మీద నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియోని కూడా లింక్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఆ వీడియోకి ఈ ఈ రోజు మాట్లాడుతున్న టాపిక్కి సంబంధం ఏంటి అంటే absolutely hundred out of hundred percent సంబంధం ఉంది. ఇప్పుడు ఆ పాన్ ఇండస్ట్రీ ఏ ప్లాట్ఫామ్ మీద అయితే వర్క్ చేస్తుందో, ఏ రెవెన్యూ మోడల్ మీద అయితే వర్క్ చేస్తుందో, అదే విధంగా ఈ మూవీ రూల్స్ కూడా వర్క్ చేస్తుంది. ఇదే నిన్న మొన్నటి దాకా iBomma అంటే ఏదో ఒక ఇల్లీగల్ వెబ్సైట్, అందులో పైరసీ మూవీస్ని అప్లోడ్ చేస్తారు, అక్కడికి వెళ్ళి ఫ్రీగా మూవీస్ని వాచ్ చేయొచ్చు అన్న క్లారిటీ ఉండిందనమాట. ఓకే, ఇదంతా పక్కన పెట్టేస్తే మనకు మొన్న మే జూన్లో హిట్ మూవీ వాళ్ళు, సింగిల్ మూవీ వాళ్ళు ఒక కంప్లైంట్ చేశారు. ఏంటి అంటే మా మూవీ ఆల్రెడీ రిలీజ్ అవ్వకముందే కూడా పైరసీ అయిపోయింది. హిట్ మూవీ అయితే మరీ దారుణంగా ఎయిటీన్ అవర్స్ రిలీజ్ రిలీజ్ అవ్వడం కంటే, ప్రీమియర్స్ పడే ఎయిటీన్ అవర్స్ కంటే ముందు కూడా హెచ్డి ప్రింట్ ఆల్రెడీ వెబ్సైట్స్లో వచ్చేసింది అని చెప్పి హిట్ త్రీ మూవీ వాళ్ళు అయితే కంప్లైంట్ చేశారు. అదేవిధంగా సింగిల్ వాళ్ళు కూడా ఈ మూవీ రిలీజ్ అవ్వకముందే కూడా ఆల్రెడీ వెబ్సైట్లో ఉంది, దీన్ని ఖచ్చితంగా మీరు ట్రాక్ చేయాలని చెప్పేసి పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. సో అప్పటి నుండి కూడా మన వాళ్ళు హైదరాబాద్ పోలీస్ ఒక స్టింగ్ ఆపరేషన్ చేయడం స్టార్ట్ చేసి ఇవన్నింటినీ కూడా ఈ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా క్లోజ్గా వాచ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మొన్న జరిగిన ఓజీ మూవీ పైరసీతో వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేసి ఆ ట్రాక్ డౌన్ చేసిన వ్యక్తిని ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత దీని వెనకాల ఒక ఫైవ్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. ఇద్దరు తమిళనాడు వాళ్ళు, ఇద్దరు బీహార్ వాళ్ళు అండ్ ఒకరు ఈ తెలంగాణ ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి అనమాట. సో వీళ్ళంతా కూడా మూవీస్ని రికార్డ్ చేస్తున్నారు. వీళ్ళంతా కూడా మూవీస్ని పైరసీ చేసేసి ఒక టెలిగ్రామ్ ద్వారా అది వెబ్సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు అన్న విషయం క్లారిటీ వచ్చింది. ఇక్కడ ఎవరైతే ఈ మూవీని రికార్డ్ చేస్తున్నారో వాళ్ళు కేవలం ఏజెంట్స్ మాత్రమే. సిరిల్ ఇన్ఫెంట్ రాజు అనే ఒక వ్యక్తి తమిళనాడు నుండి ఆపరేట్ చేస్తున్నాడు అన్న విషయం ఒక క్లారిటీ వచ్చి అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ సిరిల్ ఇన్ఫెంట్ రాజును కూడా ఐడెంటిఫై చేసి తను కూడా ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత, సార్ నిజంగా నాకు కూడా తెలియదు, iBommaకు ఒక అడ్మిన్గా మాత్రమే వర్క్ చేస్తాను, నిజంగా నాకు దీని వెనకాల ఎవరున్నారో తెలియదు, వాళ్ళు వాళ్ళు చెప్పిన గైడ్ లైన్స్ని ఫాలో అవుతూ మూవీస్ని నేను కలెక్ట్ చేసుకొని వాటిని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. ఆ మెయిన్ iBomma బాస్ ఎవరైతే ఉన్నారో తనకి అండ్ ఈ సిరిల్ ఇన్ఫెంట్ రాజుకి మధ్య జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ అండ్ కన్వర్జేషన్స్ని వాచ్ చేసిన తర్వాత వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఒక మూవీని పైరసీ చేసి iBomma వాళ్ళకి ఇస్తే తనకు వచ్చే డబ్బులు ఏంటంటే దాదాపు ఎయిట్ టు టెన్ ల్యాక్స్ వస్తుంది అనమాట. And at the same time eight to ten lakhs నాకు సరిపోవట్లేదు, దీన్ని మీరు ఇంకా పెంచాలి, నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ దాకా నాకు ఒక మూవీకి ఇవ్వాలి అని చెప్పేసి ఒక కన్వర్సేషన్ కూడా తన మధ్య ఇంట్రెస్టింగ్గా నడిచినట్టు పోలీసులు అయితే ఆల్రెడీ బయట పెట్టేశారు.